రైతులందరికీ నమస్తే. మీరు చూస్తున్నారు రైతు బలం ఛానల్. సో తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో చూస్తున్నారు కదా, ప్రజెంట్ మనం వచ్చేసి కదిరి సంతలో అయితే ఉన్నామండి. కదిరి సంత వచ్చేసి ఎంట్రన్స్ అనమాట. సో కదిరి సంత వచ్చేసి ప్రతి మంగళవారం జరుగుతుంది. ప్రతి మంగళవారం ఉదయం నాలుగు గంటల నుంచి మధ్యాహ్నం పదకొండు పన్నెండు వరకు అయితే సంత జరుగుతూనే ఉంటుందండి. సో మనం ఇక్కడ చూసుకున్నట్టయితే మన సంతలో ఈ వారం వర్షం అయితే పడిందనమాట. సో వర్షం పడడం వల్ల మేకపోతులు మేకలు అనేటివి ఫుల్ పొట్టేలు కూడా వచ్చినాయి, బట్ కానీ తక్కువలో వచ్చినాయి అనమాట. ఒకసారి ధరలు ఏ విధంగా ఉన్నాయో మేకపోతులువి చూద్దాము ఈ వీడియోలో. సో ఎవరు కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఎట్లా చెప్తే కైసే బోల్తే హై భాయ్? ఇస్పద్దో ముప్పై రెండు వేలు దాకా చెప్తానండి. ఇది మేకపోతే మాత్రం బాగానే ఉండదు. ముప్పై రెండు వేల దాకా చెప్తున్నాడు, భారీగా ఉంది. దాదాపు ఇరవై ఐదు ఇరవై మూడు నుంచి ఇరవై నాలుగు వేల దాకా మాంసం కూడా పడుతుంది. సో ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి ఇంకొకటి మేకపోతుంది. ఏం సౌకర్యం, ఎట్లా చెప్పినావా?
నేను నంగల్లోనే వేసుకోవాలి దీన్ని.
లేదు, ఇరవై రెండు అన్న.
ఎట్లా చెప్పినావా?
లేదు లేదు, నేను అడిగినప్పుడు నేను ఉండా, వేరే వాళ్ళు కూడా ఉండారు. అవన్నీ ఎందుకు ఊరికేనే?
ఎట్లా చెప్పినావు? ఎట్లా చెప్పినావు అంటే?
ఇప్పుడు మళ్ళీ ఎవరికి చేయాలి నువ్వు ఫోనా? మళ్ళీ కొనాలకా?
సో ఇటు చూస్తున్నట్టయితే మనకి మేకపోతులు, మా చెవులు మేకలు చెవులు పోతులు కూడా ఉన్నాయన్నమాట. పిల్లలు అన్నీ కూడా చూద్దాం, అవి కూడా వాటి ధరలు కూడా అడుగుదాం. అలాగే క్యా భాయ్ కైసే బోల్తే దో?
జోడా తీసుకో చారు బోలే.
సో ఇవి రెండు వచ్చేసి ఇరవై నాలుగు వేలు దాకా చెప్తున్నారండి. ట్వంటీ ఫోర్ థౌజండ్, ఇరవై నాలుగు వేలు. బిస్పో చార్ హజార్ రూపాయలు బోల్ రింగ్. ట్వంటీ ఫోర్ థౌజండ్ చెప్తున్నాడు రెండు జత.
రెండు వేలు కొన్నా.
క్యా భాయ్ ఎట్లా ఎట్లా అబ్బా మనం ఎట్లా చెప్పినా ఇది మేక పన్నెండు వేల. ఈ మేకపోతులు
ఐదు వేలు మున్నూరు తక్కువ చేసి ఇచ్చింది నీకు.
ఇరవై రెండు జత. మేకపోతులు చూసుకున్నట్టయితే జత ఇరవై రెండు వేలు దాకా చెప్తున్నాడు అండి. ట్వంటీ ఫోర్ థౌజండ్, ఇరవై రెండు బిస్పో హజార్, ఇరవై రెండు వేలు చెప్తున్నాడు బిస్పో దో హజార్.
చెప్పింది.
బాగుంటాయి. ఇంకా పిల్లలు చూసుకున్నట్టయితే మేకపోతులు ఉన్నాయి, మేక మేక మేకపోతులు ఉన్నాయి అన్నీ. ఎట్లా చెప్పినా జత ఇవి? పదహారు. సో ఇది చూసుకున్నట్టయితే మేకపోతు పిల్లలు పదహారు వేలు చెప్తున్నాడు. సిక్స్టీన్ థౌజండ్, ಹದಿನಾರು ಸಾವಿರ ಹೇಳ್ತಾವ್ರೆ, పదహారు వేలు తుమ్మలు చెప్తున్నాడు. నిజం పెద్ద పోతులు. తిరుపతికేనా? ఎంత చెప్పినా? ఎంత కమ్మినా అది? ఎంత కమ్మిరే?
ఎక్కువ ఉంటే ఇచ్చే తక్కువ ఉంటాడు.
ఇరవై ఆరు, ఇరవై ఆరు వేలు కమ్మినాడు దాన్ని.
ఇరవై ఆరు.
ఏ ఏడు చెప్పినావబ్బా సౌకర్యం?
యాభై రెండా యాభై ఒకటి యాభై రెండు చెప్పండి.
రెండు అంతే. ఇవి రెండు వచ్చేసి పోతులు యాభై ఒకటి యాభై రెండు దాకా చెప్తున్నాడు అనమాట. భారీగా ఉండే పోతులు, ఈ సైజులోనే ఉండే మేకపోతులు. చూసుకున్నట్టయితే సంత ఈ వారం ఉండదు, నడుస్తూ ఉండదు ఇంకా. అబ్బా బాగుండవా? ఎటు చెప్పినా ఈ రెండు? ఎటు చెప్పినా రెండు?
ముప్పై చెప్తే
ఈ రెండు ముప్పై అంట బాయ్, థర్టీ థౌసండ్ తీస్ హజార్ రూపాయలు బోల్రే. ఏం రాలేదు సంతకి? లా లాస్ట్ నిన్న వారం రాలేదే, అదే కనపడలేదులే. వస్తాపా. సో ఇవన్నీ ఫుల్గా ఆల్మోస్ట్ కొంటున్నారు, ఎక్కిస్తున్నారు లోడ్లు కూడా. ఎస్ పెద్ద సైజులో ఉన్నాయి మేకపోతులు. అసలు చూద్దాం ఎంత చెప్పినా రెండు?
అరవై వేలు చెప్పినా.
అరవై ఒకటి. సో వచ్చేసి అరవై అరవై వేలు చెప్తానండి, రెండు అరవై వేలు. ఏమట్లా ఏ ఏ ఇంత పెద్దగా ఉన్నాయా? పెంచినా లేకుంటే కొనకొచ్చినట్టా? ఆహా, నువ్వు కొనకొచ్చినావా అంటలే. అరవై వేలు చెప్తున్నాడు ఈయన. అమ్మ భారీగా ఉంది, పెద్ద సైజు, దుమ్ము దుమ్ముగా ఉండే రెండు. అది క్రాసులు పడినాయి రెండు చెవులు క్రాసులు. ఎటు చెప్పినా తలా ఇది?
తలా పదహారున్నరతో చెప్తాను.
పదహారున్నర అక్క. సో చూసుకున్నట్టయితే పదహారున్నరతో చెప్తున్నాడు ఒక్కొక్కటి తలా ఇది. చూసుకుంటే పదహారున్నర చెప్తున్నాడు ఒక్కొక్కటి తల. సిక్స్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్, ಹದಿನಾರು ಸಾವಿರದ ಐದುನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತಾವ್ರೆ. ಸೋಲಾ ಹಜಾರ್ ಪಾಂಚ್ ಸौ ರೂಪಾಯಿ ಬೋಲ್ರಿ సింగిల్ తల. ఏది ఆల్మోస్ట్ లేవన్నమాట, సంత అంతా కూడా ఖాళీగానే ఉండదు ఈ వారం. రేట్లు కూడా తక్కువనే ఉన్నాయి. నేపారం నుంచి అయితే ఫుల్గా ఉంటాయి అన్నమాట రేట్లు, భారీ రేట్ తక్కువగా ఉంటుంది. అబ్బా అబ్బా అట్లా నవ్వు ఒకసారి సోకా
ఏమో దీని అమ్మకుంటే జీవాలు నవ్వు అంటున్నారు. క్యాష్ జవిలో దిగిలి
క్యాష్ ఫోన్ సామి అది.
ఫోన్ లెక్క ఉండేట్టుంటే అందుకు.
ఎట్లా చెప్పినా ఏం కదా జత?
పద్దెనిమిది ఐదు, పద్దెనిమిది ఐదు
పద్దెనిమిదా? పద్దెనిమిది ఐదు. బా మళ్ళీ ఏంటి కదా నర్రా.
తగ్గుతూ వస్తారు అట్లా.
సో ఇది వచ్చేసి పద్దెనిమిదిన్నర చెప్తానండి, ఎయిటీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్, ಹದಿನೆಂಟು ಸಾವಿರದ ಐನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತವ್ರೆ. ಅಠಾರ ಹಜಾರ್ ಪಾಂಚ್ ಸौ ರೂಪಾಯಿ ಬೋಲ್ರಿ. బాగానే ఉన్నాయి పిల్లలు మాత్రం. మేకపోతులు మేకపోతులు రేట్లు ఎక్కడనే ఎక్కువ అయిపోయినాయి. మేకపోతులు రేట్ ఎక్కువ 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 అయిపోయినాయా చూడు. మేకపోతులు రేట్ ఎక్కువ అయిపోయినాయి, పొటేలు తక్కువ ఉన్నాయి. సో వీళ్ళన్నీ కూడా ఆల్మోస్ట్ అన్నీ కూడా బండికి లోడ్లు అయితే ఇస్తున్నారు అనమాట. చూసుకుంటే తిరుపతి ఇంకా చూద్దాం మేడం, మనకి ఏడన్నా మేకలు మేకపోతు పిల్లలు కట్టలు అయితే ఉన్నాయి ఇక్కడ. సో ఆల్మోస్ట్ మనకైతే ఇప్పుడు ఈ వారం పిల్లలు అనేవి పెద్ద పెద్దవన్నీ పోతులు తక్కువగానే వచ్చినాయి. వచ్చిన పోతులన్నీ కూడా వీళ్ళు బండ్లు ఆల్రెడీ లోడ్ చేసుకుంటారు. ఇక్కడ మీరు ఈ రెండు బండ్లు అయితే లోడ్ చేసుకున్నారు, తిరుపతికి వెళ్ళిపోతాయి అవి. ఇంకా మనం ఏం చేయాలంటే ఇంకా పిల్లలు ఉన్నాయి అనమాట, మేకపోతు పిల్లలు, మేక మేక పిల్లలు, బడుగులు. ఇంకా వాటి ధరలు అయితే తెలుసుకోవాలి. ఇప్పుడు మేకపోతు పిల్లలు అయితే ఉన్నాయి, వాటి ధర ఎట్లా చెప్తారో ఒకసారి అయితే మనం అయితే అడిగి తెలుసుకుందాం, ధర ఎంత ఉంటుంది ఏం కథ అని చెప్పి. ఎంత చెప్పినారు నా జత? జత ఎంత చెప్పినారు?
పదహైదున్నర.
సరే చూసుకుంటే పదహైదున్నర చెప్పినాడు అని జత, పదహైదున్నర, ఫిఫ్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్, ಹದಿನೈದು ಸಾವಿರದ ಐನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತಾರೆ, ಪಂದ್ರ ಹಜಾರ್ ಪಾಂಚ್ ಸಾವಿರ ರೂಪಾಯಿ ಬೋಲ್ರಿ జోడ. అన్ని కట్ట మీద అయితే ఆ విధంగా ధరలు చెప్తారు. ఇంకా కొంచెం అయితే తక్కువ రేటు కూడా ఎక్కువగానే ఉంటాయి. చూద్దాం. ఇంకా మనకి పిల్లలు అయితే అవైలబుల్ ఉన్నాయన్నమాట. ఇక్కడ ఉన్నాయి, ఇంకా కొద్ది ముందర ఉన్నాయి. పోతే ఇక్కడ మేక పిల్లలు ఉన్నాయి, అడుగుదాం. పొట్టే పొట్లు అదే మేకపోతు పిల్లలు ఒకసారి అడుగుదాం. ఎట్లా చెప్పినా జత?
పదమూడు వేలు చెప్పినా.
పదమూడు వేలు. సో ఇది చూసుకున్నట్టయితే పదమూడు వేలతో చెప్తున్నారండి జత. సో థర్టీన్ థౌసండ్ వెళ్తారు, ಹದಿಮೂರು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ జోడి. బాగానే థర్టీన్ థౌసండ్ చెప్తున్నారు జోడ. పిల్లలు కూడా బాగానే ఉన్నాయి. ఓ ఇరవై పదహైదు పిల్లలు, ఇరవై పిల్లలు దాకా ఉన్నాయి. ఇక్కడ మేకపోతులు ఉన్నాయి. మేకపోతులు ఫుల్గా వచ్చినాయి బా పిల్లలు ఈ వారం ఫుల్గా వచ్చేసినాయి. ఆడ చూసినా మేకపోతులు కట్టలే ఉన్నాయి.
చేతిలోకి ఇస్తున్నారు.
ఏం ఎట్లా చెప్పినా జత?
చూడనా
ఎట్లా చెప్పినా జత?
అన్నా, ఇదే ప- పదహారున్నర వెయ్యి చెప్తున్నాడు.
పదహారున్నర
ఆ, జత.
పదహైదున్నర చెప్పినాంలే.
కొందామనే
ఆ, నేను పదమూడు వేలు కడుగుతున్నా.
పదమూడుకి తిరుపతి మంది
ఆ, తిరుపతి మంది.
ఎట్లా
ఏడ పెద్ద ఆయన గంటగా పోరాడుతుంటే పదహైదులోనే ఉన్నాడు.
పదహైదు?
అడుగు.
వారం వారం యాభై ఆటలు కొంటాం మేము ఇక్కడ. ఆ యాభై కొన్నా కూడా ఆయన తగ్గించి నూరు రూపాయలు కూడా తక్కువ బేరంలో.
అదే ఓ చూడు చూడు వేసుకో ఎట్ట
ఆ, ఆయన గట్టిగా కట్టి పెట్టుకుని గట్టిగా ఉన్నాడు.
అడిగితే కదా ఆయన.
నువ్వు చెప్పినాడంట కదా, ఎట్లా చెప్పాలి కదా, నీ రేటు నువ్వు మాట్లాడు. సో దీని ధర చూసుకున్నట్టయితే ఆ విధంగా చెప్తున్నాను అండి.
మేము తిరుపతి తిరుపతిలో సంతలో అమ్ముతాం, ఇక్కడ పట్టుకోం మేము.
బాగానే తెలుసే షెడ్లో
ఆ తిరుపతికి వారం వారం మా యాభై జీవాలు వేసుకొని పోతా ఉంటాను నేను.
మీ తిరుపతి వాళ్ళంతా తెలుసు బా దడా సపదా అందరూ తెలుసు తిరుపతి వాళ్ళంతా.
మామ చంద్రమామ మమ్మల్ని ఆ యూట్యూబ్లో పెట్టు.
సో వస్తా నేను కూడా తిరుపతి, మన మా మనది వచ్చేసి మంగళం.
అవునా? మంగళం నుంచి వచ్చిన ఎడుక
అలా మాది కదిరే, మంగళంలో అన్నోళ్ళు ఉంటారు ఆడుంటా
ఉన్నారు. ఆ సేనయ్య వాళ్ళు ఉన్నారు.
అంటే. సో చూసుకుంటే దీని ధర ఆ విధంగా చెప్తానండి.
కానీ.
చెప్పు చెప్పు చెప్పు. ఇక్కడ ఉండే మేకపోతులు దీని ధర ఎట్లా చెప్పినా నా జత? ఇవి
అన్నీ నాన్న మీద పదహైదున్నర చెప్తాను.
కట్ట మీద ఎట్లా చెప్తున్నారు జత? సో కట్ట మీద చూసుకున్నట్టయితే పదహైదు వేల ఐదు వందలు చెప్తున్నారు, ఫిఫ్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్. ಹದಿನೈದು ಸಾವಿರದ ಐನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತಾರೆ, ಪಂದ್ರ ಹಜಾರ್ ಪಾಂಚ್ ಸಾವಿರ ರೂಪಾಯಿ ಬೋಲ್ರಿ.
రాని బుద్ధి మళ్ళా ఆయన ఇస్తా అంటే నువ్వు రాని అంటే సరిపోతుంది.
తిరుపతి కొన్నావా? అప్పుడే పెద్దయా చిన్నయ్యా? ఆహా. ఓకే, అయ్యట్టు అడుగు.
రేట్ అడిగా.
ఇక పదహైదు వేలు తగ్గుతాను.
పదహైదు అయ్యి
పదహైదు తరగతి అవి ఇరవై కడిగిన.
ఇరవై అడిగినా అయ్యిలా?
ఐదు ఐదు యాభై వేలు అవి.
అయ్యి పెద్ద పెద్ద అడగలే అయ్యి ఏమంట?
యాభై వేలు చెప్తున్నారు వాళ్ళు. ఎంతకి ఇస్తారనేది వాళ్ళ ఇష్టం ఇంకా.
ఆహా. సో చూసుకుంటే ఐదు పిల్లలు. సో ఈ ఐదు పిల్లలు యాభై వేలకి అయితే అడిగి అడిగినారంట. తర్వాత వాళ్ళ ఇష్టం. సంత చూసుకుంటే దుమ్ము దుమ్ముగా ఉండదు. పోదాం ఇంకా ముందరికి పోదాం. సో ఇదనమాట మన సంత అయితే ఈ వారం పెద్దగా ఏం లేదు, వానలు పడినాయి కాబట్టి రేట్లు కూడా తక్కువనే ఉన్నాయి. అట్లనే మనకి సంతలోకి ఆల్మోస్ట్ పిల్లలు రాలేదన్నమాట, తక్కువ వచ్చింది పిల్లలు అయితే. సో రావాలనుకున్న వాళ్ళు నెక్స్ట్ వారం రండి. వాన అయితే అసలు పడ్డ వాన పడ్డం వల్ల అసలు మనకి పిల్లలు అనేటివి కూడా అసలు రాలేదు. నెక్స్ట్ వారం నుంచి అయితే పిల్లలు అనేటివి భయంకరంగా వస్తాయి. సో వచ్చే వారం నెక్స్ట్ నుంచి రండి. ఇది వచ్చేసి సత్యసాయి జిల్లా కదిరి తాలూకా కదిరి రైల్వే స్టేషన్ పక్కనే ఉంటుంది సంత. సో ఎవరైనా వచ్చే వాళ్ళు ఉంటే మంగళవారం రండి, ఉదయం నాలుగు గంటలకే, మధ్యాహ్నం పన్నెండు వరకు ఉంటుంది సంత.